నమస్తే, welcome to our channel. Jagan అత్యంత సన్నిహితుడు, వైసీపీ కీలక నేత విజయసాయిరెడ్డి రాజకీయాలకు దూరంగా, అదేవిధంగా రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. దీనిపై అయితే షర్మిల స్పందించారు. మరి జగన్ విశ్వసనీయత కోల్పోవడం వల్లే విజయసాయిరెడ్డి రాజీనామా చేశారని చెప్పి ఆమె వ్యాఖ్యానించారు. దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, సామాజిక, రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
విజయసాయిరెడ్డి ప్రతి దాంట్లో A2గా ఉన్న పార్టీలో కానివ్వండి, కొన్ని కొన్ని కేసులలో కానివ్వండి, ఆయన అయితే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన సంగతి మనకు తెలిసిందే. మరి దీనిపై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు ys Sharmila స్పందించారు. జగన్ విశ్వసనీయత కోల్పోవడంతోనే ఆయన రాజీనామా చేశారని, అసలు జగన్ ఏ పని చెప్తే ఆ పని చేసే ఆయన ఈ రాజీనామా చేయడం చిన్న విషయం కాదని చెప్పి ఆమె అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విశ్వసనీయత కోల్పోయాడా లేదా అనేది పక్కన పెడితే, షర్మిల గారు కూడా చాలా నిజాలు దాచిపెడుతుంది. షర్మిల ఏంటంటే జగన్మోహన్ రెడ్డి యొక్క నిజ జీవితంలో తెలియకుండా ఏమి జరగల. అమ్మాయి కూడా బయటకు వచ్చేసి తను నమ్మినటువంటి బైబిల్ మీద ప్రమాణం చెప్పి, నేను అన్ని నిజాలు చెప్తున్నాను, నేను ఒక్కటి కూడా అబద్ధాలు చెప్పలేదు అని చెప్పమని చెప్పండి, చెప్పదు కదా. అంటే ఆమె ఏమంటుందంటే, షర్మిల గారు అంటున్న పాయింట్ ఏంటంటే, మా నాన్న మా నాన్న అంటది. సరే, మీ నాన్న వల్ల ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని లక్షల ఎకరాలు నష్టపోయింది? మీ నాన్న అఫిడవిట్ 2004లో ఇచ్చినప్పుడు నీకు ఏమి ఆస్తులు లేవని చెప్పి మీ నాన్నగారు చూపించారు. డిఫెండెంట్ 1, డిఫెండెంట్ ఉంటే నా పిల్లలకి ఇద్దరికీ ఏమి ఆస్తులు లేవని చూపించారు కదా. ఇంత డబ్బు ఎలా వచ్చింది మీ కుటుంబానికి? ఆ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో చెప్పాలి అమ్మాయి. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్న తర్వాత సచ్చీలత అనేది ఉండాలి. 2004 తర్వాత ఎక్కడెక్కడ ఆస్తులు ఎంత కూడబెట్టింది అందరికీ తెలుసు. ఆ కూడబెట్టడానికి కర్త కర్మ క్రియ విజయసాయిరెడ్డి. ఎందుకంటే ఆయన ప్రణాళికలు లేకుండా, ఆయన ఆడిట్ రిపోర్టులు లేకుండా, ఆయనకి తెలియకుండా ఏమీ లేవు ఆ ఇంట్లో. ప్రతి ఒక్కటి విజయసాయిరెడ్డి గారికి తెలుసు. షర్మిల యొక్క ఆలోచన ఏంటంటే, వాళ్ళ చిన్నాయన అత్యోదంతం ఏదైతే ఉందో అది కూడా విజయసాయిరెడ్డికి తెలుసని చెప్పకనే చెప్పింది.
దాని గురించి కూడా మాట్లాడమని చెప్తుంది అమ్మాయి. సరే, అది ఒక్కటే కాదు, విజయసాయి రెడ్డి గారు మా కుటుంబానికి భారతీయ సిమెంట్ ఎలా వచ్చిందో చెప్పమని చెప్పాలి. మా కుటుంబానికి పులివెందుల పాలిమర్స్ కంపెనీ ఎలా వచ్చిందో చెప్పమని చెప్పాలి. మా కుటుంబానికి పల్నాళ్ళు 1559 ఎకరాలు దళిత గిరిజన భూములు సరస్వతి సిమెంటు ఎలా వచ్చిందో చెప్పమని చెప్పాలి. అందువల్ల ఏంటంటే ఒకటా రెండా అని మనం చెప్పుకుంటా పోతే చాంతాడంత లిస్ట్ ఉంది. తర్వాత లేపాక్షి భూములు ఏ విధంగా కేటాయింపు చేశారు మా కుటుంబానికి, మా బంధుగణానికి అని చెప్పి అడగాల. కనీసం గనుల కేటాయింపు ఏ ప్రాతిపదికన చేశారు భారతీయ సిమెంట్కి అని అడగాల. ఇవన్నీ అడగకుండా షర్మిల గారు ఏదో రెండు పథకాలు, ఆ రెండు పథకాల్లో ఒక పథకం ఆరోగ్యశ్రీ, మరో పథకం పేరేంటి ఫీజు రియంబర్స్మెంట్. ఈ రెండు పథకాలు అడ్డం పెట్టుకొని ఆరోగ్యశ్రీ పథకం కూడా సత్యం కంప్యూటర్ ఉంది. సత్యం కంప్యూటర్ వాళ్ళు 108 అనేది వాళ్ళది. వాళ్ళని నాశనం చేసేసి ఒకప్పుడు సత్యం అధినేత రామలింగరాజు బిల్గ్రేట్ పక్కన కూర్చున్నాడు. ఆంధ్రప్రదేశ్లో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నోళ్ళందరూ ఎక్కడ చేస్తున్నామంటే సత్యం కంప్యూటర్లో చేస్తున్నానని గర్వంగా చెప్పాడు. వాళ్ళ కుటుంబాన్ని సర్వనాశనం పెట్టించారు. తర్వాత రకరకాల, ఎందుకంటే వాళ్ళకి ఎవరైతే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఉన్నారో వాళ్ళందరితో రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని వ్యాపారానికి సృష్టించుకొని వందల కోట్లు రాష్ట్ర ప్రజల సంపదను అంతనటువంటి లూటీ చేసినటువంటి కుటుంబం వాళ్ళది. అందువల్ల ఎవరన్నా సరే కష్టపడి సంపాదించుకుంటారు ఆస్తులు. కానీ రాజకీయాన్ని వ్యాపారాత్మకం చేసి రాజకీయం ద్వారా ప్రజలకి కొన్ని సంక్షేమ పథకాలు ప్రజల సొమ్ము ప్రజలకి ఇచ్చి వాళ్ళ ఇంట్లో ఏదో సంపాదించి ఇచ్చినట్టు చెప్పదు. ఇడుపులపాయ ఎస్టేట్ భూముల గురించి మాట్లాడదు. ఇడుపులపాయలో ఫారెస్ట్ భూములు చాలా ఉన్నాయి. ఆ ఫారెస్ట్ భూములు ఇడుపులపాయలో ఉన్నటువంటి ఫారెస్ట్ ల్యాండ్స్ ఈరోజు ట్రిపుల్ IT ఏదైతే ఉందో అది ఒక ఫారెస్ట్ ల్యాండ్ వాళ్ళ కబంధ హస్తాల్లోనే ఉన్నదన్నమాట. ఇప్పుడు షర్మిల ఏం చెప్పింది? షర్మిల ఎప్పుడు మాట మీద నిలబడింది? ఒక్క మాట చూసుకుంటే కాంగ్రెస్ పార్టీని తిట్టాల్సిన తిట్లన్నీ తిట్టింది కదా, కాంగ్రెస్ పార్టీ ద్వారానే కదా వాళ్ళకి అన్ని ఆస్తులు కానీ, వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రి అయింది కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారానే కదా. సో కాంగ్రెస్ పార్టీకి ఎగనెస్ట్గా ప్రచారాలు చేసింది ఆమె కదా, అన్న వదిలిన బాణము అన్నది ఆమె కదా, ఇప్పుడు అన్న వదిలేసిన బాణం కూడా ఆమె కదా. కాబట్టి రక్షణ స్టీల్ అని పేరు పెట్టి తెలంగాణలో బయ్యారం, ఆ బయ్యారం వయ్యారం కూడా చెప్పాలి కదా, అయ్యారే అన్నారు అందరూ. 1,40,000 ఎకరాల్లో ఐరన్ ఓర్ రీసెర్చ్కి ఆ రోజు రక్షణ స్టీల్స్ అంటే ఆ రక్షణ స్టీల్ అనే పదం ఎలా వచ్చింది? అల్లుడికేమో తెలంగాణ, కొడుక్కేమో కడప. బ్రహ్మణి ఇండస్ట్రీస్ స్టీల్ ఏదైతే ఉందో గాలి జనార్దన్ రెడ్డి పేరు మీద స్టీల్ ఇండస్ట్రీ. ఏ రోజన్నా ఒక్క రోజన్నా బ్రహ్మణి ఇండస్ట్రియల్ స్టీల్ గురించి మాట్లాడింది అమ్మాయి? మాట్లాడలా. రక్షణ స్టీల్స్ గురించి ఒప్పందాల గురించి మాట్లాడిందా అంటే మాట్లాడలా. రక్షణ స్టీల్ ఏమో చెల్లెలికి, బ్రహ్మణి ఇండస్ట్రీల్ ఏమో పేరుకి గాలి జనార్దన్ రెడ్డి పేరు, అది జగన్మోహన్ రెడ్డి స్టీల్. అంటే ఇటువంటి విషయాలన్నీ కూడా బయటకు వచ్చి చెప్పగలిగితే అమ్మాయి వాటి అంతెందుకమ్మా, జగన్మోహన్ రెడ్డి మీద ఈడీ సిబిఐ కేసుల మీద ఢిల్లీలో ధర్నా కూర్చోమని చెప్పండి, జడ్జిమెంట్ ఇవ్వమని చెప్పి. ఇక్కడెందుకు రాష్ట్రంలో? ఢిల్లీలో మీ నేషనల్ పార్టీ ఉంది కదా, ఆ రోజు ఆ కేసు పెట్టిందల్లా కాంగ్రెస్ పార్టీ కదా. జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెట్టింది భారతీయ జనతా పార్టీ పెట్టిందా, తెలుగుదేశం పార్టీ పెట్టిందా? పెట్టిందే కాంగ్రెస్ పార్టీ, నాటి యూపీఏ గవర్నమెంటు. కాబట్టి మా అన్న మీద 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసుల్లో ఉండ మా కుటుంబానికి ఒక మచ్చ ఉంది. మా నాన్న పరిపాలనా కాలంలో నీతిమంతవంతంగా చేశాడు కాబట్టి మా నాన్న పరిపాలన అడ్డం పెట్టుకుని మా అన్న దోచేసిండని చెప్తున్నారు కాబట్టి దాని మీద జడ్జిమెంట్ ఇవ్వమని చెప్పి ఢిల్లీలో ఒక నిరసన దీక్ష చేయమనండి. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ తరపునే జడ్జిమెంట్ ఇవ్వమని చెప్పండి. ఎందుకు అడగదు అమ్మాయి? దేనికి అడగదు అంటే ప్రజాస్వామ్యంలో అన్న ఒక పార్టీ, చెల్లి ఒక పార్టీలో ఉండి ఒకరినొకరిని కాపాడుకోవటం కోసం రాజకీయ పార్టీలో జగన్మోహన్ రెడ్డి మోడీకి దత్తపుత్రుడు అంటుంది. నువ్వు ఎవరికి దత్తపుత్రికి అది చెప్పరాదా? జగన్మోహన్ రెడ్డి మోడీకి దత్తపుత్రుడని నిర్మలా సీతారామనే పార్లమెంట్లో అన్నది. కానీ నువ్వు ఎవరికి దత్తపుత్రికి అది చెప్పరాదా?
అంటే రాజకీయాల్లో పరిపక్వతతో మాట్లాడాలి. మీ కుటుంబము కేవలం రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ఎన్ని కంపెనీలు సృష్టించుకున్నారు, ఎన్ని గనులు దోచేశారు, ఎన్ని ఫ్యాక్టరీలు నిర్మించుకున్నారు. అంటే దేశ జాతి ప్రజలందరికీ చెందాల్సినటువంటి ఆస్తి కేవలం మీ కుటుంబమే దోపిడీ చేసుకున్న మాట. ఇప్పుడు ఏంది, జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్, ఈ రెండిటికి పెట్టుబడి పెట్టింది ఎవరు? ఆ డబ్బుల్లో నీకు వాటా ఇవ్వలేదనే కదా నువ్వు ధ్వజమెత్తింది. అది అవినీతి సంపాదన అనే సంగతి నీకు కూడా తెలుసుగా. అంటే కష్టపడి సంపాదించారా మీరేమన్నాను? ఎలా సాక్షి టీవీ ఏదైతే నడుస్తుందో అది వచ్చేసి ఒకటేమో జగతి పబ్లికేషన్ అనేది సాక్షి పేపరు, తర్వాత ఇందిరా టెలివిజన్ అనేది టీవీ ఛానల్. ఈ రెండు దాదాపుగా 830 కోట్ల రూపాయలు. అంటే ఏమి అవినీతి చేయకుండానే 830 కోట్ల రూపాయలు ఒక పత్రిక, ఒక పేపర్ ఎలా వచ్చింది? గడిచిన 5 ఏళ్లలో జగతి పబ్లికేషన్స్కి, ఇందిరా టెలివిజన్కి ప్రభుత్వం ద్వారా ఎన్ని డబ్బులు ఇచ్చారు? ఆ డేటా తీసుకొని ధర్నా ఎందుకు చేయదు అమ్మాయి? రెవెన్యూ రికవరీ చట్టం పెట్టి దాన్ని నిగ్గుదేల్చండి అని చెప్పి పోని పబ్లిక్ లిటిగేషన్ లీగల్ టీం ఉంది కదా, కాంగ్రెస్ పార్టీకి లీగల్ టీం ఉంది కదా, ఎందుకు ఒక పిటిషన్ హైకోర్టులో వేయలేదు అమ్మాయి? అంటే టీవీల ముందు మాట్లాడటమేనా, నోటితో మాట్లాడటమేనా, చేతల్లో ఏముండదా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సీమాంధ్ర నేల మీద అధ్యక్షురాలు అయినప్పుడు నీ కాడ లీగల్ వింగ్ ఉంది కదా, నువ్వు ఎందుకు కేసు రిజిస్టర్ చేపించలేదు? అట్లా షర్మిల గారు కూడా కేవలము మత ప్రాతిపదికన ఒక మతానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఆ ఓట్లు కాంగ్రెస్ పార్టీ మళ్లించాలా అన్నటువంటి, కాంగ్రెస్ పార్టీని మళ్ళీ బతికించాలా తన ప్రయత్నం తన చేసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ ద్వారా నేను కూడా ఆర్థికంగా ఎదగాల అని కోరుకుంటుంది. ఆర్థికంగా ఆమె కూడా దోపిడీ చేసుకోవటానికి కాంగ్రెస్ పార్టీని వాడుకుంటుంది ఆమె. నేనంటుండేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తన కేసుల నుంచి తను తప్పించుకోవడం కోసం అతను ఏదో ఆవైన దొక్కుతాడు. అందువల్ల ఏంటంటే ఈరోజు విజయసాయి రెడ్డికి తెలియకుండా జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఏమీ జరిగింది లేదు, పిన్ టు పిన్ తెలుసు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి యొక్క జేజబ్బ రాజారెడ్డి, జగన్మోహన్ రెడ్డి యొక్క తండ్రి రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి దాకా ఈ మూడు తరాల వాళ్ళ దగ్గర మొత్తం చంద్రగుప్తుడి చిట్టా మొత్తం విజయసాయి రెడ్డి దగ్గర ఉంది. వాడు రేపు కూర్చొని పోయి అమిత్ షా కాడ బయట పెడతాడు, మొత్తం ఏదో ఒక రోజు బయట పెడతాడు. ఆ బయట పెట్టే క్రమంలో మీరు అందరూ అనుకుంటారు విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డికి చెప్పకుండా రాజీనామా చేసిండని అందరూ అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా రాజీనామా చేయలేదు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చేత రాజీనామాలు చేపిస్తున్నాడు. ఇది వాస్తవము. ఎందుకంటే లోక్సభలో రాజ్యసభలో బిల్లు వచ్చినప్పుడు రాజ్యసభలో బిల్లు పాస్ అవ్వాలంటే రాజ్యసభలో ఎంపీల మద్దతు కావాలా. కాబట్టి ఏదైనా ఒక బిల్లు లోక్సభ నుంచి రాజ్యసభకు వచ్చినప్పుడు 11 మంది సభ్యుల మద్దతు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎంపీల మద్దతు అక్కడ అవసరం అవుతుంది వాళ్ళకి. కాబట్టి వాళ్ళ చేత రిజైన్ చేయించి విభిన్న పార్టీల్లోకి పంపించేస్తే కేంద్ర ప్రభుత్వానికి మనం సాయం చేసినట్టు ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం నా ఈడీ సిబిఐ కేసులకు కూడా పట్టించుకోకుండా ఉంటుంది అన్నటువంటి జగన్ నాటకం ఎవరికి తెలియంది కాదు, ఇది ప్రజలకి తెలుసు. అందువల్ల ఏంటంటే విజయసాయి రెడ్డి కానీ నోరు ఇప్పాడనుకో, ఆల్రెడీ ఇప్పటికే బంగాళాఖాతంలో కలిసిపోయింది వాళ్ళ పరువు. కాబట్టి ఇంకో మిగిలిన పరువు కూడా కాపాడుకోవాలంటే వాళ్ళు ఏం చేయాలంటే షర్మిలని ఆంధ్రప్రదేశ్లో కాదు ఢిల్లీ రామలీల మైదానంలోకి పోయి మా అన్న మీద 11 సిబిఐ కేసులు ఉన్నాయి, 9 ఈడీ కేసులు ఉన్నాయి, మా అన్న తప్పు చేసిండా లేదా చెప్పమని ధర్నా చేయమనండి, కాంగ్రెస్ పార్టీని ధర్నా చేయమనండి. అప్పుడు నమ్మతరు. రెండు ఆ నుంచి లేయకూడదు. ఇప్పుడు సత్యాగ్రహ, ఉప్పు సత్యాగ్రహం జరిగింది, గాంధీ తాత సత్యాగ్రహం పెట్టాడు కదా, అట్నే న్యాయ సత్యాగ్రహం అని చెప్పి సుప్రీంకోర్టు జడ్జి మీద పడి ఈ అమ్మాయిని కూడా ధర్నా చేయమనండి.
Okay sir.
కొని చేస్తుంది ఆ విధంగా చేయదు. అందువల్ల నేనేంటంటే దోసిన ఆస్తిలో భాగ పంపకాలతో తేడా వచ్చి అన్నతో విభేదించిందే తప్ప ఆ దొంగ సొత్తులో కానీ భాగం కానీ పంచిచ్చి ఉంటే ఈయన కూడా మాట్లాడేది కాదు. అందువల్ల తెలంగాణలో ఒక పార్టీ పెట్టింది, నేను ఈ ఎక్కడ కోడల్ని అని తెలంగాణ అంతా సంచరించింది. ఆ పార్టీ ఏమైపోయింది అంటే ఏ సమయానికి ఆ సమయానికి ఏ విధంగా ప్రవర్తించాలో ఓసరవల్లిలాగా మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి యువజన శ్రామిక రైతు పార్టీ నుంచి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి వచ్చింది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పుట్టింది. అందువల్ల నేను అంటుండేది ఏంటంటే షర్మిల మాట్లాడేటటువంటి మాటల్లో చిత్తశుద్ధి, నీతి, నిజాయితీ అనేది కానుంటే కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసుల మీద జడ్జిమెంట్ కోసం ఢిల్లీ రామలీల మైదానంలో ధర్నా చేయమనండి. జడ్జిమెంట్ వచ్చిన దాకా అక్కడ లేకుండా ఆమరణ నిరాహార దీక్ష చేస్తే షర్మిల పాదాల మీద నడిచే యాత్ర పాదయాత్ర. ఆ పాదయాత్ర ఎందుకంటే దోవన పోయేటప్పుడు ఏడాడ కొండలు ఉన్నాయా గుట్టలు ఉన్నాయా చూసుకోవటానికి కాదు. నిజమైన భారత నారి అని ఆమె అనిపించుకోవాలంటే ఢిల్లీలో రామ్లీలా మైదానంలో కూర్చొని విజయసాయి రెడ్డి A1 A2 వాళ్ళిద్దరు, ఒకరు A1 ఒకరు A2 కదా, కాబట్టి రామ్లీల మైదానంలో ధర్నా చేయమనండి. అప్పుడు తెలిసి వస్తుంది ఎవరు సచ్చీలత ఏందనేది. సోషల్ మీడియాకి కాసేపు మసాలా దొరకద్దు అంతవరకే తప్ప షర్మిల అన్నని కాపాడటానికి కోసమే కాంగ్రెస్ పార్టీలోకి పోయిందని జనులు అనుకుంటున్నారు. అన్న బీజేపీతో ఉంటాడు, చెల్లి కాంగ్రెస్తో ఉంటుంది. కాబట్టి కత్తికి రెండు పక్కలా పొదునుంచుకోవడం కోసము అన్నా చెల్లి కలిసి ఆడుతున్న జగన్ నాటకం అని మాత్రం ప్రజలు అనుకుంటున్నారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.